ప్రదేశం మౌంట్ ఆఫ్ నెబో, నెబో పర్వతము. దేవుడు మోషేని నలభై సంవత్సరాలు నడిపించిన తర్వాత నువ్వు yordhan ఇక్కడే నిలబడిపోతావు, israel దేశము నువ్వు చేరవని చెప్పినటువంటి ప్రాంతం ఇది. మనం ఇక్కడ గమనించవచ్చు. ఆ దూరంగా కనపడుతున్నటువంటి ఆ పచ్చిక కనపడుతూ ఉంది. ఒకసారి జాగ్రత్తగా చూద్దాం. ఆ కనపడుతున్నటువంటి ఆ పచ్చిక, అక్కడ బండను కొట్టగా నీళ్లు వచ్చినటువంటి ప్రదేశం అది. నేటికి కూడా అక్కడ ఆ బండ నుంచి నీళ్లు వస్తూ ఉండి ఆ నీళ్ళు కూడా సాగు చేయబడతా ఉన్నాయి అని ఇక్కడ చెప్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. అలాగే ప్రాంతం అంతా కూడా.
మాట్లాడే స్థలంలో మేము ప్రార్థిస్తున్నాము. మా దేశాన్ని రక్షించమని. పంతొమ్మిది ముప్పై కోట్ల జనాలు.
Iya, छोटं बसला बोले त्या ग्रुप बसला दुबई.
మోషే గారు పిస్గా కొండ మీద వెళ్ళారు. మాట్లాడు.
మనం చూస్తున్నటువంటి ప్రాంతంలో నుంచే దేవుడు మోషేతో మాట్లాడాడు. ఇక్కడ ఈ ప్రాంతంలో దాని ఆ సమయంలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా ఇక్కడ పెట్టబడి ఉన్నాయి. ఆనాటి రాతికి అన్నీ కూడా ఇక్కడ నుంచి దేవుడు మోషేతో మాట్లాడాడు. ఇక్కడ నుంచి ప్రాంతం అంతా కూడా మందిరంగా నిర్మాణం చేయబడి ఉన్నది. ఇప్పుడు ఇది నెబో పర్వతము. ఈ నెబో పర్వతం మీద మోషే చివరి దినాల్లో ఈ నెబో పర్వతం మీదకి వచ్చి దేవుడు ఎక్కడి నుంచే, ఇప్పుడు మనం నుంచున్నటువంటి ప్రదేశం నుంచి చూడండి, మనం నుంచున్నటువంటి ప్రదేశం నుంచి దేవుడు మరి మోషేకి కనాను దేశాన్ని చూపించాడని చెప్తూ ఉన్నారు.
ఈ సమయంలో మనం చూస్తున్నాం
ఇది yordhan దేశంలో అన్నిటికంటే ఎత్తైనటువంటి ప్రదేశం ఇది.
ఈ మౌంట్ ఆఫ్ నెబో. దీని రెండో పేరు పిస్గా కొండ.
మరి ఈ ప్రదేశంలో నుంచి సర్వోన్నతుడైన దేవుడు మరి మోషేని ఈ పర్వతం మీద తీసుకుని వచ్చి మోషే ఇదిగో ఇక్కడి నుంచే ఆ దూరముగా
సో ఇక్కడి నుంచి మోషే గారు దూరం నుండి చూచి వందనం చేసి కనాను దేశాన్ని చూసి ఆయన ఇక్కడే మరణించాడని చరిత్ర చెప్తుంది. సో ఈ కొండ మీద ఆయన
అలా కదా, ఫస్ట్ ఒకసారి మామూలు ఫిల్మ్స్ తీస్తాను ఉండండి ఒకసారి, ఎవరు లేకుండా.
ఆ దేశమును చూడమని చెప్తూ ఉన్నారు. కనుక మనం ఇక్కడ నుంచి దేవుడు అదిగో చుట్టూ ఉన్నటువంటి ఇదంతా కూడా israel దేశము.
ఎక్కేసాడు ఈయన.
ఆ israel దేశమును సస్యశ్యామలమైనటువంటి దేశమును మోషేని
మరి ఈ పర్వతం మీదే ఆయన చనిపోయాడని, ఆయన శవం ఇక్కడ చనిపోయాడని ఒక చరిత్ర చెప్తుంది, చుట్టుపక్కల ఎక్కడో చనిపోయాడని మరొక చరిత్ర చెప్తుంది.
israel ప్రజలందరికీ కూడా ఇదిగో ఆ స్థలానికి వెళ్ళబోతున్నారని ఇక్కడ నుంచి చూపించాడు. మరి మోషే ఒకటి రెండు సార్లు ప్రభువుని అడిగినాను, మోషే అయితే నువ్వైతే ఇక్కడ నుంచి చూస్తావు కానీ ఆ దేశం చేరమని చెప్పాడు.
వాళ్ళు హెలికాప్టర్లు వేసుకుని మోషే శవం తీసుకుని ఇక్కడి నుంచి చూచి మోషే గారు కనాను దేశాన్ని చూసి యెరికో, యెరూషలేము, హెబ్రోన్ మూడు holy ప్లేసులను
అలాగే మోషే చివరిగా ఈ నెబో పర్వతం మీద నుంచి చూసి తన పాలు తేనెలు ప్రవహించు దేశము చూసి ఇక్కడే తన జీవితాన్ని ముగించారు.
చూసిన తర్వాత ఇశ్రాయేలు ప్రాంతాల్లో
ఇక్కడ మరి చుట్టుపక్కల ప్రాంతంలో ఇక్కడ మోషే సమాధి చేయబడి ఉన్నాడు.
వెళ్ళిపోయారు.
మరి ఆ సమాధి ఇప్పటి వరకు కూడా ఎవరికి కూడా కనపడలేదు.
నిలబడి పరిశీలన చూసిన దగ్గర దూరం నుండి వందనం చేసి ఆయన ఇక్కడే కాలాన్ని ముగించాడు.
ఎందుకనగా మోషే పునరుద్ధానుడై దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు. ఆయన శరీరం మహిమ శరీరంగా మార్చబడి ఉంది.
ఇక్కడ కనపడుతున్నటువంటి ఆ ప్లేస్ అంతా కూడా యూదా దేశం పాలు తేనెలు ప్రవహించే దేశము జోర్దాన్.
మనం చూస్తున్నటువంటి ఇది అప్పటి తాపకరమైనటువంటి సర్పముల చేత అనేక మంది దేవుని ఎదుట తిరుగుబాటు చేసినటువంటి వారు అనేక మంది రక్షించిన టైంలో మరి పశ్చాత్తాపడి ప్రభువుని అడిగినప్పుడు మరి మోషే ఇత్తడి సర్పాన్ని చేసి ఆ ప్రతిమను ఒక స్తంభం మీద పెట్టి జనులందరూ కనబడేట్టు పెట్టమన్నాడు.
సో israel క్రాస్ చేసింది ఇక్కడే జోర్డాన్ రివర్ లో మరి ఇక్కడే క్రాస్ చేశాడు. మోషే చనిపోయాడు. ఆ తనంతరం ఆ యొక్క యెహోషువ నడిపించుకుంటూ వెళ్ళి జోర్దాన్ నదిని రెండు పాయలుగా చేసి మందసాన్ని నెత్తిలో పెట్టుకుని యాజకులు ఆ యోర్దాను నదిలో సెంటర్ లో నిలబడ్డారు.
ఆ ప్రతిమకు మరి ఇప్పుడు మరలా అలాంటి ప్రతిమ ఒకటి పెట్టున్నారు. ఇక్కడే దేవుని యొక్క మందిరం కూడా మరి ఆయన జ్ఞాపకార్థంగా, మోషే జ్ఞాపకార్థంగా మందిరం కూడా నిర్మాణం చేస్తూ ఉన్నారు.
నది పాయలుగా అయిపోయింది.
మనం చూస్తూ ఉన్నాము ఈ ప్రాంతం అంతా కూడా ఇది యెర్దాను దేశంలో ఉన్నది, యెర్దాను నది ప్రాంతము.
israel మొత్తం దాటేదాకా ఆ మందసాన్ని నెత్తిలో పెట్టుకుని యాజకులు నడి నదిలో యోర్దాను నదిలో నిలబడ్డారు.
మరి ఇక్కడ సమీపంలో మృత సముద్రం కూడా ఈ సమీపంలో ఉంటుంది. ఇక్కడ నుంచి మరి చుట్టూ మనం చూస్తూ ఉంటే ఎదురుగా మనకు కనబడేటువంటిది అంతా కూడా israel దేశము.
అప్పుడే ఇక్కడి నుంచి దాటుకుంటూ వెళ్ళిపోయారు. సో చూస్తాను ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ ఇత్తడి సర్పాన్ని చెప్పి నమూనాగా పెట్టారు.
ఆ israel దేశం అంతా కూడా ఇక్కడ నుంచి చూసి మోషే తన జీవితాన్ని ఇక్కడే చాలించాడు.
మరి ఎవరైతే దీన్ని నిదానం చూస్తారో వాళ్ళు బతుకుతారని బైబిల్ చెప్తుంది కదా, వాళ్ళ కొరకు సాక్ష్యార్థముగా ఇక్కడ ఇత్తడి సర్పాన్ని పెట్టడం జరిగింది.
చిన్న కామెంటరీ ఇచ్చి ఇది కూడా తిప్పండి ఒకసారి రౌండ్ ఇలా ఇలాగ ఇలా
ఇక్కడ నుంచి చూస్తున్నాం, మరొకసారి చూద్దాం. అదే పాలు తేనెలు ప్రవహించే దేశం. Praise the Lord.
అదే
ఒకసారి ఇలాగా చర్చి కూడా రౌండ్ తిప్పండి.
ఆపేశారా మీరు? ఆపేశారా కదా? ఆపేశారా?
మా దేశం
మరి మనం చూస్తున్నాం
చూస్తున్నటువంటి ఆ దూరం ఉన్నటువంటి రెండు స్తంభాలు ఆ కొండపైన, అది హేరోదు రాజు తన కోట కట్టించుకుని ఇక్కడ ఉండేటువంటి వాడు.
వేరు. ఇదేమో ఈ చూడటానికా చూడడానికనే రెడ్ సీ చూడడానికి.
యోహాను తల నరికించినటువంటి స్థాన ప్రదేశం అదేను.
సింగిల్ నేను కొట్టాను, అది కనపడినా కొట్టాను.
మరి సలోమి యోహాను యొక్క తల అడిగినప్పుడు మన తలను కొట్టించినటువంటి స్థలం అది. చూస్తున్న కొండ మీద ఉన్నటువంటిది ఇదంతా కూడా యెర్దాను యెర్దాను దేశం ప్రాంతం అంతా కూడా ఈ దగ్గరలో మృత సముద్రం యొక్క తీరమున ఉంది ప్రాంతం అంతా కూడా. మనం ఇక్కడ కూడా వచ్చి ఉన్నాం.
అంతే కదా. పోయినసారి వచ్చినప్పుడు ఇది చూడలేదు కదా, చూడలేదు.
చాలా మంది వచ్చి ఉన్నారు ఇక్కడికి.
దైవజనులతో మీటింగ్ అనమాట.
అది
ఈ సమయంలో రెవరెండ్ ప్రభుదాస్ గారు ఇక్కడ నిలబడి ఉన్నారు. ఇదేంటంటే జోర్డాన్ దేశంలో ఉన్నటువంటి హేరోదు గారు యోహానుని తల నరికించినటువంటి ప్లేస్. ఈ పక్కన సముద్రాన్ని చూస్తున్నాం, డెడ్ సీని. సో అటు అటు israel దేశానికి నుంచి ఇక్కడ దాకా వచ్చింది అనమాట డెడ్ సీ. సో హేరోదు గారికి చర్మ వ్యాధి ఉన్నప్పుడు ఇక్కడే ఒక చిన్న హౌస్ కట్టుకున్నాడు. ఎందుకంటే డెడ్ సీలో మునగటానికి, డెడ్ సీలో మునిగితే ఆ చర్మ వ్యాధి పోయిద్ది కాబట్టి ఇక్కడ ఒక హౌస్ కట్టుకోవటం జరిగిందనమాట. ఇక్కడ ఉండేవాడు. అప్పుడు యోహాన్ని తల శిరచ్ఛేదనం చేపించినప్పుడు ఈ కొండ మీద తీసుకొచ్చి యోహాన్ని ఆ తలని నరికించినట్టుగా చరిత్ర చెప్తుంది. ఆ కింద గుహల్లో యోహాను గారు చాలా కాలం స్టే చేపించాడు. అక్కడ బంధించి యోహాన్ని ఆ కొండ మీద తీసుకెళ్ళి ఆ శిరచ్ఛేదనం చేపించి తల నరికించి తల ప్లేట్లో పెట్టి తీసుకుని వెళ్ళి ఆ సలోమికి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇది జోర్డాన్ దేశంలో ఉన్నటువంటి ప్లేసు. ఇక్కడ మీరు చూసారా, ఈ స్థలాలన్నీ కూడా కొండలు సార్లు సార్లుగా ఉన్నవి. ఈ సార్లు ఏంటంటే ఆనాడు నోవహు జలప్రళయం వచ్చినప్పుడు నీరు తగ్గుతున్న కొలది తగ్గుతున్న కొలది ఏర్పడినటువంటి సార్లు. ఒకేసారి నీరు తగ్గలేదు కదా, మరి తగ్గుతున్న కొలది ఏర్పడినటువంటి సార్లు కూడా ఇక్కడ మనం
రెండు షూటింగ్లు ఒక కామెంటరీ, రెండు షూటింగ్లు ఒక కామెంటరీ అంట.
ఏమన్నా తీస్తే పంపించండి.
తప్పకుండా. ఒక్కనండి, ఒక్క నిమిషం ఉండండి. ఇంకా పంపించేటప్పుడు మీరు కూడా ఉంటారు అప్పుడు.
పంపించండి బాబు, మా ఫోన్ నెంబర్లు పట్టుకెళ్ళండి.
తప్పకుండా
ఫోన్ నెంబర్లు, మా అడ్రస్లు.
అలాగన్నాండి
అవి పడితే చాలండి.
అన్న, తప్పకుండా. Very good, very good, very good.
చెరసాలలో బాప్టిజం ఇచ్చే యోహానుని తెచ్చినప్పుడు సలోమి యోహాను గారి యొక్క తలను అడిగితే ఇక్కడే ఆ తల నెరికి బంగారపు పళ్ళెంలో పెట్టి ఆయన వద్దకు తీసుకొని వస్తారు. కుడి చేతి వైపు ఉన్నటువంటి రెండు పిల్లర్స్. జలప్రళయం వచ్చినప్పుడు ఆ నీటి అరలు చూడండి ఎలాగా కనిపిస్తా ఉన్నాయో. ప్రతి కొండకు నీటి అరలు.
మనం చూస్తున్నాం ఈ స్థలము యోహాను చెరచేయబడిన స్థలం.
ఆ దినాలలో ఈ కొండల్లోనే చిన్ని చిన్ని సొరంగాల్లా కనిపిస్తా ఉన్నాయి. వాటిల్లో చాలా మంది ఆ దినాలలో బెడ్విన్స్ అనేటువంటి వారు నివసించినటువంటి ఇళ్ళు. వాళ్ళు లోపల చాలా విశాలంగా చేసుకున్నారు. వాళ్ళు బయటికి చాలా చిన్న ద్వారం లాగా ఉంటుంది, కానీ లోపల వారు విశాలంగా కావలసినటువంటివన్నీ కూడా చేసుకున్నారు. israel దేశంలో కూడా మనం చూసాం, చిన్న ద్వారం లాగా ఉంటుంది, లోపల పోతే పెద్ద పెద్ద హాల్స్. వాటికి గాలి వెలుతురు ఏమి అవసరత లేదు వాటికి, ఎందుకంటే చాలా చల్లగా ఉంటాయి లోపల.
వాష్.
Washrooms are
Yes. Uh, okay. Brother, sisters, is it okay to call you brother, sisters? Thank you very much.
Yes, thank you.
Thank you very much. Actually, we are talking about all the area, not only in the top of that mountain. This is why really all of this area, it's important, especially the caves down there, you see, where people, they left.
ఇప్పుడు మనం చూస్తున్నాం చూడండి, ఇవన్నీ Jordan దేశంలో ఉన్నటువంటి కొండలు, caves అర్లర్లుగా ఉన్నాయి కదా.
We will spend here, I think, if uh, fifteen, twenty minutes, you can use a washroom.
ఇవన్నీ కూడా ఆనాడు నోవహు జలప్రళయం వచ్చినప్పుడు వర్షం తగ్గుతూ తగ్గుతున్నప్పుడు ఏర్పడినటువంటి అరలు అవన్నీ కూడా చూడండి.
If you like to pray here in the area, you can uh, pray or read whatever.
ఇప్పుడు మనం చూస్తున్నాం ఈ సమయంలో ఆ కొండ మీద రెండు పిల్లర్స్ ఉన్నాయి.
I think after twenty minutes we go, we drive back. Okay, thank you very much.
ఇక్కడే యోహాను
ఇక్కడ వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. వాష్రూమ్స్ కావాల్సినటువంటి వారు వాష్.
తల.